అప్పుడే వీళ్ళని పంపించేయకుండా ఒక పాటతో పంపిద్దామని అనుకుంటున్నాం. సింజిత్ గారు రెడీగా ఉన్నారు మైక్ పట్టుకొని. కాకపోతే ఆయన ఇందులో కూడా పాట కాబట్టి ఇందులో ఆయన పాట అయిన పాటని, అందులో ఆయన ఆల్రెడీ ట్యూన్ చేసిన పాటని కలిపి ఆ ట్యూన్లో ఈ పాటను పాడబోతున్నారు. మీకు అర్థమైతే యా, ఈయనకు అర్థమైంది.
నాకైతే అర్థం కాలేదు, సింజిత్కి అర్థమై ఉంటుంది.
యా పాడండి, ఆలస్యం ఎందుకు.
ఏం
సింజిత్ గారు
రిలీజ్ డేట్ అనౌన్స్.
ఓకే, ఏదో ఒకటి. సింజిత్ గారు మీరు ఏం ప్లాన్ చేసుకున్నారు?
అంత క్రియేటివిటీ ఉంటే ఎప్పుడో బాగుపడు నేను.
అందరూ కలిసి కాదా పాడేది?
అందరం కలిసి పాడతాం.
టీంతో అండి, మనం ఎప్పుడు టీంతో ముందుకెళ్ళాలి.
ఆ, నేను మౌళి కలిసి అంత- అరే కలిసి పాడదాం రా.
ఏ జై జయకృష్ణ గారు నాకు తెలుసు మీరేం అడుగుతున్నారు వెనకాల.
ఆర్ఆర్ ధ్రువన్ గారు ప్లీజ్ రండి అండి మీరు కూడా. ఆర్ఆర్ ధ్రువన్ గారు రండి.
మిత్రమండలి
లిరిక్స్ ఉన్నాయేమన్నా?
ఒక నిమిషం, దానికన్నా ముందు ఏంటంటే ఇక స్వేచ్ఛ మ్యూజిక్ క్రెడిట్స్ చూడమ్మా. Sir Niranjan uncle, okay
joke అన్నా నువ్వేంటన్నా?
ఏం జరుగుతుంది అసలు వేదిక మీద?
okay.
Ready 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 అండి.
నేను నేను
నో మాటలు, ఓన్లీ పాటలు ఇప్పుడు.
నేను విష్ణు ధ్రువన్ కలిసి ఒక పాట పాడదాం,
మౌళి గారు మీరు కూడా మీలో ఉన్న సింగర్ని బయటికి తీయండి. వాళ్ళ
మిత్రమండలి పాట తెలుసా? స్వేచ్ఛ వన్ టూ త్రీ స్టార్ట్. స్వేచ్ఛ you didn't took
stand నువ్వంటే నా లైఫే.
out of stand
నువ్వేలే సపరేట్ బ్రాండ్ మన పెళ్ళి.
కడతా సత్తి గాడి బ్యాండ్.
ఏ అయిపోయింది.
అంతేనా? ఓకే.
సూపర్.
ఏది కాత్యాని స్టైల్లో పాడతారేమో అనుకుంటే
డేట్ ఎప్పుడు? October sixteenth.
Sinjith
Mitramandali October sixteenth రా, అందరూ టికెట్స్ బుక్ చేసుకోండి రా. దీని తర్వాత మాకేమైనా ఉందా sir?
love this. So thank you Sinjith, thank you so much. హ్యాపీగా మీరు
ఈ సినిమాని మీరు థియేటర్లో చూడకపోతే మీ మీద ఒట్టే.
ఇక చూడాల్సిందే, ఒట్టేసిర్రు ఆయన. Thank you Little Hearts team, thank you so much. Aditya Hasan గారిని stay black stay back on stage please. So yeah, ఇప్పుడు మనము నెక్స్ట్ మైక్ ఇవ్వాల్సింది ఎవరు అంటే మన ప్రొడ్యూసర్స్కి ఇచ్చేద్దాము. యా, thank you Sai Marthand గారు, thank you Jayakrishna గారు, మౌలి గారు అండ్ సింజిత్ గారు. యా, డైరెక్ట్ మనం క్యూ అండ్ ఏలోకి వెళ్ళిపోతున్నాము అంట, ఎందుకంటే టైం ఇప్పటికే అయిపోయింది కాబట్టి. సో ఇంకొక ఈవెంట్లో స్పీచెస్ మనం విందాము, కానీ ఇప్పుడు మనం క్యూ అండ్ ఏలోకి వెళ్ళిపోదాము. ఆదిత్య హాసన్ గారు మాట్లాడాలి, అప్పుడు మరి నిహారిక గారు మాట్లాడతారు ఎప్పుడు ఆన్సర్లు చేస్తూ. సో ఆదిత్య హాసన్ గారు నెక్స్ట్ స్పీచ్ అనమాట. You already prepared. అన్ని సక్సెస్లు వచ్చిన తర్వాత డైరెక్టర్గా, ప్రొడ్యూసర్గా.